నమస్కారం sir, S R seven T V news channel, Annamayya జిల్లా సుండుపల్లి మండలం. నా పేరు K Shivachari, S R seven T V news channel Andhra Pradesh state network incharge. ఈరోజు కూటమిలో భాగంగా ఎలక్షన్కి సంబంధించిన వీడియోలలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు జగిలి ఓబులేష్ అయినటువంటి సార్ గారితో మన ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ముఖాముఖి జరుపుచున్నాము. సార్ వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు సుండుపల్లి మండల అధ్యక్షులుగా ఎన్నుకోబడి ఎన్ని సం- ఎన్ని రోజులు అవుతుంది సార్?
నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి మండలాధ్యక్షుడిగా చేస్తున్నానండి.
సార్.
అలా మేము చేసినటువంటి పార్టీకి సేవలు చూసుకోవచ్చు. సో ఇంకా జనసేన పార్టీ సుండుపల్లి అంటే కరోనా నుంచి మా ప్రస్థానం మొదలైంది. కరోనాలో ఎంతోమంది అభాగ్యులకి నిత్యావసర వస్తువులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, బియ్యం లాంటి సరుకులు ఇవ్వడము, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడము, మా పార్టీ అధిష్టానం మమ్మల్ని గుర్తించి మాకు ఒక సముచిత స్థానాన్ని కల్పించింది. సో ఈ మండలాధ్యక్షుడిగా ఒక బాధ్యత తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎన్నో ఉద్యమాలు చేశాం, ఎన్నో ప్రజా కార్యక్రమాలు చేశాం, ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజా గొంతుగా అయ్యి జనసేనగా మా వాయిస్ వినిపించాం.
సార్, ఇప్పుడు కూటమిలో భాగంగా ఇప్పుడు మండలంలో ఎలక్షన్ ఈ ఎలక్షన్ సంబంధించి ప్రజల తరపున ఇటు పార్టీ తరపున మీరు క్యాడర్లో ఏ విధంగా ముందుకు దూసుకెళ్తున్నారు సార్?
మంచిదండి. జనసేన పార్టీ రాజంపేట ఒక సుండుపల్లి మండలంలో కాదు, వీరబల్లి కావచ్చు, నందలూరు కావచ్చు, సిద్ధవటం, ఒంటిమిట్ట, రాజంపేట, ఇలా ఆరు మండలాల్లో కూడా మా అధ్యక్షుడి యొక్క అడుగుజాడలు, ఆ ఆశయాల్ని మా నాయకుడు అతికా దినేష్ గారు గ్రామ గ్రామానికి, గడప గడపకి తీసుకెళ్లడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే భావజాలంతో మార్పు రావాలి, పాతికేళ్ల ప్రస్థానం ఈ జనసేన యొక్క ఉద్దేశం. సో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపోట్లు, తర్వాత ముఖ్యంగా చెప్పుకుంటే మన రాజంపేట కాన్స్టిట్యున్సీలో మంది కరువు ప్రాంతం రాయలసీమ, ఎన్నో వందల అడుగులు వేస్తే గానీ తాగునీరు దొరికేది కష్టం. అలాంటి మన ప్రదేశంలో కూడా, మన ప్రాంతంలో కూడా అన్నమయ్య డ్యామ్ తెగిపోవడం, కొన్ని వందల కుటుంబాలు వాళ్ళ ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, వాళ్ళ పంట పొలాలు మొత్తం వాళ్ళ జీవితం, వాళ్ళు కట్టుకున్న బట్టలు తప్ప వాళ్ళు ఇప్పటివరకు జీవితం సంబంధించిన అన్ని కూడా ఆ నీళ్ళలో తుడిచిపెట్టుకుపోయాయి. అలాంటి సమస్యలో కూడా ముందుగా వెళ్ళిన పార్టీ, ప్రజలకు మేము ఉన్నాము అని భరోసా ఇచ్చిన పార్టీ జనసేన పార్టీ చెప్పుకోవడంలో మేము చాలా గర్వపడుతూ ఉన్నామండి. అలాగే మన సుండుపల్లిలో కూడా ఎన్నో సమస్యలు వచ్చాయి. మునుపెన్నడూ లేని విధంగా ఎన్నో ప్రజా సమస్యల మీద మేము పోరాడాము, వాళ్ళకి మేము పరిష్కరించాము, మేము భరోసా ఇచ్చాము.
సో అధిష్టాన నిర్ణయం ఇవాళ చివరి క్షణం వరకు జనసేనకి రాజంపేట టికెట్ అనుకున్నాం. దానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాజోల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు బహిరంగ సభలో రాజోలు నుంచి రాజంపేట వరకు జనసేన యొక్క జయకేతనాన్ని ఎగరేస్తామని చెప్పడం, దాంట్లో దాంతోపాటు మా కార్యకర్తలు ఒక నూతన ఉత్సాహం వచ్చింది, రెట్టింపు ఉత్సాహంతో పనిచేసాం. చివరి వరకు మా క్షణం మా వరకు అనుకున్నాం టికెట్. కానీ ఈ కూటమిలో భాగంగా ఎవరికి ఇచ్చినప్పటికీ పొత్తు ధర్మం పాటిస్తూ మేము ఖచ్చితంగా ఇచ్చిన వ్యక్తికి మేము సహకరిస్తాం, అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని మేము తొందరలో చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా.
Thank you sir. అలాగే ఇప్పుడు ఒకవేళ కూటమి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించి ఆయనకు ఒక మంచి పదవి వచ్చే మండలానికి ఒక ఆశించిన స్థాయిలో మీరు ఏం అడగదలుచుకున్నారు? ఏమి సమస్యలు మండల ప్రజలకు ఏ సమస్యలు మీరు తీర్చాలనుకుంటున్నారు?
సో ఈ ప్రయాణంలో చూసుకుంటే ప్రతి గ్రామం సుండుపల్లి మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ముఖ్యంగా మాకు కనిపిస్తుంది తాగునీటి సమస్య కావచ్చు, రోడ్డు సమస్యలు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. అయినప్పటికీ వర్షాకాలం వస్తే రోడ్డు కొట్టుకుపోతుంది, ఎండాకాలం వస్తే నీళ్ళ కరువు వస్తుంది. దీనికి ముందున్న పాలకులు వాళ్ళు చేసింది ఏంటి? ప్రజలకి ప్రజల్లో కూడా కొంత మార్పు రావాలి, ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది ఇవాళ. సో మేము చేస్తున్న మేము అనుకున్నది ఏంటంటే ప్రతి ఇంటిలో కూడా ఈ నిరుద్యోగ సమస్య ఎక్కువ అయిపోయింది. వైఎస్ఆర్సీపీ ఇది యాక్చువల్గా ఒక కుటుంబ పార్టీ. వైఎస్ఆర్ అనేది మనకు బాగా తెలుసు, జగన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి పేరు అది. కానీ ప్రజలను మభ్యపెట్టేదనుకో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనల్ని మభ్యపెడుతున్నారు. సో అలా చూసుకున్నా కూడా యువజనులు ప్రతి సంవత్సరం కూడా మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు వైఎస్ఆర్ గవర్నమెంట్. ఏ సంవత్సరం కూడా ఇప్పటి వరకు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ సంవత్సరం ఎవరికి కూడా ఒక ఉద్యోగం వచ్చిన పాపాన్ని గవర్నమెంట్ పోలేదు. అలాగే శ్రామికులు, రైతులు వీళ్ళ దగ్గర నుంచి అధిక పన్నుల రూపంలో మన దగ్గర డబ్బులు వసూలు చేయడము రక్తాన్ని పీలుస్తున్న తప్ప ప్రజలకి ఎలాంటి సంక్షేమం కూడా ఈ ప్రభుత్వం అందలేదనేది మా మాట.
Thank you sir. అలాగే వైఎస్ఆర్ పార్టీ మేము అవి చేసాము, ఇవి చేసాము, మేము సిద్ధం సభలో పాల్గొని మేమే ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మేమే గెలుచుకుంటాము అని వాళ్ళు ధీమాగా చెప్పుకుంటున్నారు. ఈ కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు మీరు ఏ విధంగా ఏ రీతిలో మీరు ప్రజలకు చెప్పదలుచుకున్నారు సార్? ఏ రీతిలో పార్టీ వస్తుందని మీరు చెప్పదలుచుకుంటున్నారు?
సో వైఎస్ఆర్సీపీ అనేది బయటికి చూస్తూనే ఉన్నాం, సిద్ధం సిద్ధం అని బయటకు చెప్తున్నప్పటికీ లోపల మాత్రం వాళ్ళు భయం భయంగానే ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ప్రతి చోట వ్యతిరేకత. ఇవాళ వాళ్ళు ఇస్తున్న ప్రతి ఒక్కరు చెప్పేటంటే మేము పథకాలు ఇస్తున్నాం కదా, బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాను కదా అన్నారు. బటన్ నొక్కడం ద్వారా దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలని ప్రజలకు ఇచ్చారు. కానీ మన ఆంధ్ర రాష్ట్ర అప్పులు చూసుకుంటే పది లక్షల కోట్లు ఉన్నాయి. మిగిలిన ఆరు లక్షల కోట్లు ఏమైపోయాయి?
ఇవాళ చూస్తా అంటే ఇసుక సామాన్యుడికి అందుబాటులో లేదు. కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఒక ఐదు సార్లు పెంచారు. అలాగే ఇంకా మద్యం రేట్లు చూసుకుంటే యాభై రూపాయలు చీప్ లిక్కర్ని రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు కూడా అమ్ముతా ఉన్నారు. ఈ ధనం అంతా ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి ఈ అధిక వడ్డీలంతా కూడా ఎక్కడికి వెళ్తున్నాయి, అవి ఏమయ్యాయి, అది గవర్నమెంట్ చెప్పాలి. ఉద్యోగాలు లేవు, కొత్త కంపెనీలు లేవు. సిపిఎస్ ఇస్తామన్నారు, రద్దు చేస్తామని చెప్పారు, సిపిఎస్ రద్దు చేయలేదు. పోలవరం పూర్తి చేస్తామన్నారు, పోలవరం పూర్తి చేసినది లేదు. స్పెషల్ స్టేటస్ కేంద్రం మెడలు వంచి మేము స్టేటస్ తీసుకొస్తామని చెప్పారు, ఇంతవరకు దాన్ని ఊసెత్తుకున్న పాపాన్ని వెళ్ళిపోలేదు. సో వీటన్నిటి కూడా ఈ వైసీపీ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటుంది. ఏదైతే మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతాం చెప్తున్నారో, ఇదే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సామాన్యుడు ఓటు అనే బటన్ నొక్కి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే రోజు దగ్గరలోనే ఉంది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వీళ్ళు.